Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy అదేవిధంగా ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్ సంబంధించి జట్టు ఈరోజు అయితే ప్రకటించబోతుంది బీసీసీఐ మాత్రమైతే. కాకపోతే ఈ జట్టులో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా హెల్త్ అప్డేట్, అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో ఎవరు తీసుకోబోతున్నారు, దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న కరుణ్ నాయర్ జట్టులో తీసుకుంటారా లేదా అనేది అయితే ఈ మూడు ప్రశ్నలకైతే ఈరోజు అయితే సమాధానం దొరికే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే జట్టులో వచ్చేసరికి ఎవరెవరు చోటు లభించే అవకాశం ఉంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీ కోసం అయితే టీమిండియా అయితే ఎదురు చూస్తుంది. దీనికి సంబంధించి బీసీసీఐ మాత్రం అయితే ఇప్పటి వరకు ఏ జట్టును అయితే ప్రకటించలేదు. ఇవాళ వచ్చేసరికి ముంబైలోని ఒక సమావేశం అయితే నిర్వహించబోతుంది బీసీసీఐ మాత్రమైతే. సమావేశంలో వచ్చేసరికి చీఫ్ సెలెక్టర్ తో పాటు అజిత్ అగర్కర్ కానీ, Team India head coach Gautam Gambhir, Team India captain Rohit Sharma మీటింగ్లో అయితే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. మీటింగ్ ముగిసిన వెంటనే మన ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ సిరీస్ జట్టును కానీ అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో ఏ ప్లేయర్ పాల్గొనే జట్టు గురించి అయితే పూర్తి అంటే పూర్తి డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ రోజే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ప్రకటిస్తానైతే ఇప్పటివరకు ఎలాంటి సమాచారం అయితే లేదు. కాకపోతే బీసీసీఐ ముందు మాత్రమైతే కొన్ని మూడు ప్రశ్నలు అయితే గట్టి అంటే గట్టిగానే వినిపిస్తున్నాయి. మూడు ప్రశ్నలు ఏంటి అంటే మొట్టమొదటిగా చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా ఛాంపియన్ ట్రోఫీ ఆడతాడా లేదా అన్నది అయితే చూడాలి. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో వెన్నునొప్పి గాయం అవడం జరిగింది. ప్రజెంట్ జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి రెస్ట్ తీసుకుంటున్నాడు. అయితే జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీలో ఆడతాడా లేదా, అసలు హెల్త్ అప్డేట్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది అయితే ఈరోజు అయితే మన క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. ఈ సమావేశం ముగిసిన వెంటనే మన హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో పాటు Team India captain Rohit Sharma press conference అయితే నిర్వహించబోతున్నట్టు అయితే తెలిసిపోతుంది. ఈ సమావేశం మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది జస్ప్రీత్ బుమ్రా హెల్త్ అప్డేట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా మరొక చూసుకుంటే వికెట్ కీపర్ పొజిషన్లో ఎవరు తీసుకోబోతున్నారు. వికెట్ కీపర్ పొజిషన్లో ముగ్గురు ప్లేయర్లు అయితే పోటీ పడుతున్నారు. సంజు సామ్సన్, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ మాత్రమే. ముగ్గురులో ఏ ఇద్దరిని ప్లేయర్లు తీసుకుంటారో అయితే చాలా అంటే చాలా చర్చ అయితే నడుస్తుంది. ముగ్గురులో చూసుకుంటే ఎక్కువ ప్రియారిటీ చూసుకుంటే రిషబ్ పంత్కు అదేవిధంగా కేఎల్ రాహుల్కి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే సంజు సామ్సన్ వచ్చేసరికి టీ ట్వంటీ జట్టులో అయితే తీసుకోవడం జరిగింది. ఓడిఐ జట్టులో వచ్చేసరికి ఎంపిక చేస్తారా లేదా అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. కాకపోతే రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ మధ్యనే పోటీ అయితే ఉంది. మరి చూద్దాం, ఈ రోజు అయితే ప్రెస్ కాన్ఫరెన్స్ మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అదేవిధంగా బీసీసీఐ ముందు మరొక పెద్ద ప్రశ్న అయితే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఇటీవల దేశవాళీ క్రికెట్లో సూపర్ పర్ఫార్మెన్స్ రాణిస్తున్న కరుణ్ నాయర్ను జట్టులో తీసుకుంటారని అయితే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. విజయ్ హజారే ట్రోఫీలో వచ్చేసరికి ఐదు సెంచరీలు చేయడంతో పాటు ఏడు వందల యాభై రెండు పరుగులు అయితే చేయడం జరిగింది. కరుణ్ నాయర్ సూపర్ పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు కరుణ్ నాయర్ జట్టులో తీసుకుంటారా లేదా అని అయితే ఇదొక ప్రశ్న అయితే చాలా అంటే చాలా వైరల్గా అయితే మారుతుంది. మరి దీనిపైన కూడా బీసీసీఐ మాత్రం అయితే ఎటువంటి సమాధానం చెప్తుంది అయితే చూడాలి. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే ఎవరికి చోటు లభించబోతుందంటే అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజాలకైతే జట్టులో చోటు లభించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. వాషింగ్టన్ సుందర్, అదేవిధంగా రవి బిష్ణోకి అయితే మరోసారి అయితే భారీ షాక్ అయితే తగిలే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. పేస్ విభాగంలో చూసుకుంటే యథావిధిగా జస్ప్రీత్ బుమ్రా హెల్త్ అప్డేట్ ఓకే అయితే మాత్రం అయితే ఛాంపియన్ ట్రోఫీ ఆడతారు, లేకపోతే ఆడకపోవచ్చు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్లు మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీలో ఎంపికయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ఎన్ని ప్రశ్నలు అయితే బీసీసీఐ ముందు, బీసీసీఐ సెలెక్టర్ల ముందు అయితే ఉండడం జరిగింది. మరి వీటన్నిటికీ ప్రెస్ కాన్ఫరెన్స్లో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కానీ కెప్టెన్ రోహిత్ శర్మ కానీ ఎలాంటి సమాధానం చెప్తారో అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారింది. ఛాంపియన్ ట్రోఫీ జట్టు గురించి, అదేవిధంగా ఇంగ్లాండ్తో జరగబోయే ఓడిఐ జట్టు గురించి అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఓవరాల్గా ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన భారత్ జట్టు ఈ విధంగానే ఉండే అంచనా అయితే వేసి చెప్తున్నాను. Rohit Sharma captain, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, K L Rahul, Rishabh Pant wicket keeper position, Hardik Pandya, Yashasvi Jaiswal, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Jasprit Bumrah, Mohammed Siraj, Arshdeep Singh, Mohammed షమీతో కూడిన ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది ఛాంపియన్ ట్రోఫీలో మాత్రమైతే. మరి ఈ విధంగానే ఉంటుందా లేదా అనేది అయితే మరికొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సిందే. ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ తర్వాత అయితే సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. సమావేశం ముగిసిన వెంటనే మనకు దీని గురించి అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మాత్రం అయితే ఫుల్ వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.